మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే, అండర్లైన్ that, జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనను ఏర్పరచుకొనెను. ఏర్పరచుకున్న వారు ఎవరో నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనం ప్రకటన గ్రంథంలో చదివాం కదూ, ఏర్పరచబడిన వారై అని మనం చదివాం. దేవుడు ఎప్పుడు మనను ఏర్పాటు చేసుకున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనం చదువుకున్న తరువాత మనము దేవుని సేవకు పనికి వస్తామని గ్రహించిన దేవుడు తదుపరి మనల్ని ఏర్పాటు చేసుకోలే. దేవుడు మనల్ని ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు అనగా, even before the foundations of the world, జగత్తుకు పునాది వేయబడక మునిపే. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకొక మాట నేను చెప్పనా? యిర్మీయా గ్రంథంలోంచి మనం ఆలోచించినట్లయితే, నీ తల్లి గర్భంలో నీవు పిండాకృతి కాకమునిపే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. తన అరిచేతులలో నీ జీవితాన్ని ఆయన చెక్కుకున్నాడు. నీవు ఏమై ఉండాలో నీ తల్లిదండ్రులకు తెలియదు, నీ తోబుట్టువులు తెలియదు, ఇంకొక మాట చెప్పినా నీకు తెలియదు, కానీ నీ ప్రభువు తెలుసు. నీ ప్రభు నీ జీవితాన్ని తన అరిచేతుల్లో చెక్కుకున్నాడు తన ప్రణాళిక ప్రకారం. జగత్తుకు పునాది వేయబడి మునిపే నీవేమై ఉండాలో గ్రహించిన దేవుడు నిన్ను వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నెంబర్ 1 ఏమిటి అనగా, జగత్తుకు పునాది వేయబడక మునిపే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అనే సత్యాన్ని నువ్వు గ్రహిస్తే రెండు చేతులు జోడించి ఆ ప్రభు వారికి స్తోత్రాలు చెల్లించాలి. రెండవ అంశం, దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ప్రియ యవనస్తులారా, ప్రియులారా, నేను మనవి చేసేది ఏమిటి అనగా, అందరి వలనే మనలను కూడా దేవుడు మామూలుగా మనను నియమించాడా? దేవుడు మనను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో అనే సత్యాన్ని శ్రోతలు కానీ వీక్షకులు కానీ గ్రహించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. శ్రోతలు అనే మాట నేను ఇక్కడ ఎందుకు వాడాను అనగా, కొంతమంది ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు బ్లైండ్గా ఉంటారు, అంధత్వంలో ఉండి ఉంటారు. వారి ప్రోగ్రాంను చూడకపోవచ్చు, కానీ వారి ప్రోగ్రాంను వింటున్నారు. కాబట్టి ఎంతమంది దేవుని వాక్యాన్ని వింటున్నారో ప్రభు వారిని స్తుతించాలి.
యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. దీనికి నేను పెట్టే పేరు ఇన్విటేషన్. మీరు గ్రహించండి, యేసు ప్రభు వారు నేను దప్పికొనుచున్నాను, I thirst అనే మాట అక్కడ ఆయనను కొట్టినప్పుడు, లేకపోతే ఆయన సిలువ మోసేటప్పుడు, లేకపోతే అక్కడ మేకులు కొట్టేటప్పుడు, లేకపోతే అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ మాట అనొచ్చు కదా. ఎందుకు యేసయ్య ఈ మాట అప్పుడు అనకుండా ఇప్పుడు అంటున్నారు? ఈ మాటను ఆలోచించాలి. ఎందుకు ఈ మాట ఇప్పుడు అంటున్నారు అని అంటే, I thirst అనేది ఆయన శారీరకంగా కోరుకునేది కాదు.
ఇక్కడ మీరు గ్రహిస్తే ఇన్ని మాటలలో ఈ మాట ఒక్కటే ఆయన శారీరక కోరిక కొరకు అడిగినట్టు మన జీవితాల్లో కనపడుతుంది. కానీ ఇది మనము శారీరకంగా ఆలోచించవలసింది కాదు. ఇక్కడ యేసయ్య అంటున్న మాట, దేవుడి సన్నిధి నుంచి దూరం అయ్యాను కాబట్టి నా జీవితాల్లో ఈ దాహం అనేది నా జీవితాల్లో వచ్చింది. అందుకే మీరు గ్రహించండి, లూకా సువార్త 16వ అధ్యాయంలో అక్కడ ఒక వేలుతో ఒక చుక్క నీళ్ళన్నాయి నాకు అంత దాహం అవుతుందని అన్నాడు ధనవంతుడు. కానీ పరలోకంలో మీరు గ్రహించండి ఏ విధంగా ఉంటుంది. పరలోకంలో దాహం ఉండదు, ఆకలి ఉండదు, చీకటి ఉండదు అనే మాట రాయబడింది. కాబట్టి ఈరోజు God is inviting you for what you are thirsty. నువ్వు దేని కొరకు దప్పికొని ఉన్నావు అనే దేవుడు నీ జీవితాల్లో ఒక ఆహ్వానం నీ జీవితాల్లో పలుకుతున్నాడు. నువ్వు క్రీస్తు సన్నిధి కొరకు, ఆయన చిత్తం నెరవేర్చం కొరకు నువ్వు దాహం కలిగి ఉంటే ఆ దాహము దేవుడు నీ జీవితాల్లో తీర్చునుగాక. ఆమేన్. నీళ్లపై నడిచిన దేవుడు, బండ నుంచి నీళ్లు తెచ్చిన దేవుడు, మన జీవితాల్లో మారాలాంటి పరిస్థితులను మధురంగా మార్చగలిగిన దేవుడు నేను దప్పికొనుచున్నాను అన్నాడు. ఇదే మొట్టమొదటిసారి బైబిల్లో మీరు గ్రహించండి, ఆయన వ్యక్తిగతంగా అడిగినది నేను దప్పికొనుచున్నాను. నీ నా జీవితాల్లో గ్రహించాలి. ఇంత లోతైన మాట యేసుప్రభు వారు అంటానికి కారణం ప్రవచనం నెరవేరబడడానికి. మీరు కానీ కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 21వ వచనంలో గమనిస్తే సుమారుగా యేసయ్య గురించి, మరణము పునరుత్థానం గురించి సుమారుగా 300 ప్రవచనాలు ఉన్నాయి. చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఆ ప్రవచనాల రూపంలో నెరవేరబడ్డాయి అనేది మనం గ్రహించాం. చిన్న చిన్నవి కూడా, even the smallest details were fulfilled అనేది గ్రహించాలి. It was unquenchable thirst. ఎవ్వరు కూడా ఆ దాహాన్ని తీర్చలేరు, కేవలం తండ్రి తప్ప. అంత గొప్ప దాహము ఎవరిని బట్టి కలిగింది? నీ బట్టి, నా బట్టి. ఆయన దప్పుకొని అంత బిగ్గరగా అనడానికి కారణము ఆయన పగ తీర్చుకోండి, వారి జీవితాల్లో వారిని నన్ను రక్షించండి, లేకపోతే ఒక అద్భుతం చేయండి అనే విషయం కాకుండా ఆయన దేవుడి సన్నిధి కొరకు దప్పికొన్నారు. ఈరోజు నేను నీకు ఇస్తున్న ఆహ్వానం, నువ్వు దేని కొరకు దప్పికొన్నావు? క్రీస్తు కొరకు నువ్వు దప్పికొని ఉంటే దేవుడు నిన్ను దీవించి నీ జీవితాల్లో నువ్వు గ్రహించాలి. నీకు లోకరితమైన దాహం కలుగుతుంది అని అంటే దేవుడి సన్నిధి నుంచి నువ్వు దూరం అయిపోయావు అనేది నువ్వు గ్రహించాలి.